మీ ఇల్లు ఇక ఆదాయ మార్గం. రాష్ట్రంలో 10,000 హోమ్ స్టే ల ఏర్పాటుకు ప్రభుత్వ మార్గదర్శకాలు జారీ. పర్యాటకులకు సొంతింటి మాదిరి ఆతిథ్యం అందించే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హోమ్ స్టే ల ఏర్పాటుకు ప్రత్యేక కార్యాచరణను రూపొందించింది. రాష్ట్రవ్యాప్తంగా పట్టణ, గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో రాబోయే 5 ఏళ్లలో 10,000 హోమ్ స్టేలు, బెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ బి మరియు బి యూనిట్లను అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమం ద్వారా వేలాది మందికి ఉపాధితో పాటు 20,000 కుటుంబాలకు జీవనోపాధి లభిస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. పర్యాటక శాఖ ఈ మేరకు బుధవారం మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ నెలలో రిజిస్ట్రేషన్ పూర్తి చేసి నవంబరులో హోమ్ స్టేలను అందుబాటులోకి తేవాలని ప్రభుత్వం ప్రణాళిక వేస్తోంది. హోమ్ స్టే నిర్వహణకు ఆసక్తి కలిగిన గృహాల యజమానుల కోసం త్వరలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ అందుబాటులోకి రానుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వారి వివరాలపై స్థానిక పోలీసులతో విచారణ వేయిస్తారు. సత్ప్రవర్తన కలిగి క్రిమినల్ కేసులు లేని వారికి మాత్రమే అనుమతిస్తారు. కలెక్టర్ ఆధ్వర్యంలోని జిల్లా స్థాయి పర్యాటక కమిటీ దరఖాస్తులను ఆమోదిస్తుంది. నిబంధనలు, ప్రోత్సాహకాలు. హోమ్ స్టే ఏర్పాటుకు కనిష్టంగా ఒక గది, 2 పడకలు, గరిష్టంగా 6 గదులు, 12 పడకలు ఉండాలి. ఇంటి యజమాని తప్పనిసరిగా ఆ ప్రాంగణంలోనే తన కుటుంబంతో పాటు నివసించాలి. అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి సౌకర్యాల ఆధారంగా వాటిని గోల్డ్, సిల్వర్ కేటగిరీలుగా వర్గీకరిస్తారు. ప్రోత్సాహకాల్లో భాగంగా ఎస్బీఎస్సీ వర్తించే హోమ్ స్టేలకు 7 ఏళ్ల పాటు జీఎస్టీ తిరిగి చెల్లింపు ఉంటుంది. అంతేకాకుండా విద్యుత్తు, నీరు, ఆస్తి పన్ను వంటి వాటికి నివాస గృహాలకు డొమెస్టిక్ అమలులో ఉన్న ఛార్జీలే వర్తిస్తాయి. మహిళలకు రుణ సౌకర్యం కల్పించేందుకు స్వయం సహాయక సంఘాలకు పెట్టుబడి అవసరాల కోసం మెప్మా, సెర్ప్ నుంచి రుణం కల్పిస్తారు. స్వదేశ్ దర్శన్ పథకంలో కొత్త నిర్మాణానికి రూ. 1 లక్ష వరకు ఆర్థిక సహాయం అందిస్తారు. విదేశాల్లో ఉంటున్న ప్రవాసాంధ్రులు ఎన్ఆర్ఐఎస్ కూడా తమ ఇళ్లను హోమ్ స్టేల కోసం వినియోగించవచ్చని ప్రభుత్వం సూచించింది. ఎంపిక చేసిన హోమ్ స్టేలను ఓయో, మేక్ my trip వంటి ఆన్లైన్ అగ్రిగేటర్ల ద్వారా పర్యాటకులు రిజర్వు చేసుకునేందుకు రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ ఒప్పందాలు చేసుకుంది.